హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు అపరాల అట్టు వేసుకుందాం రండి. అపరాల అట్టు కావాల్సినవి అపరాలు. నేను ఇక్కడ బఠానీ, రాజ్మా, సోయా, పచ్చెనగుళ్ళు, శనగగుళ్ళు, బియ్యము తీసుకున్నానండి. చక్కగా నైట్ పూట నానబెట్టుకుని మార్నింగ్కి రుబ్బేసుకోవచ్చు. ఒక ఏడెనిమిది గంటలన్నా నానాలండి. పూర్తిగా నానాక అట్లా మార్నింగ్ చక్కగా శుభ్రంగా కడిగి మిక్సీ వేసుకోవాలండి. మెత్తగా రుబ్బుకున్నాక దానిలో జీలకర్ర, పసుపు, తగినంత సాల్ట్ వేసుకుని ఇదిగోండి పిండి ఈ విధంగా అయ్యేలా చూసుకోవాలండి. అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు అట్టు, లేకపోతే టూ అవర్స్ అయినా కూడా వేసుకోవచ్చు, రెడీమేడ్గా కూడా వేసుకోవచ్చు అట్టు. చాలా బాగా వస్తుందండి. అన్ని రకాలు వేసాం కాబట్టి ప్రోటీన్స్ ఎక్కువ. ఇటువంటి అట్టు ఒకటి ఒకటి తింటే సరిపోద్దండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, హెల్దీ బ్రేక్ఫాస్ట్. చూడండి ఒకసారి ట్రై చేయండి ఇంట్లో అపరాల అట్టండి.